Hello friends, welcome to Ramesh Tech YouTube channel. మనం ప్రజెంట్ వీడియోలో three interesting news and one important health సంబంధించిన విషయం తెలుసుకుందాము. ఫస్ట్ న్యూస్ వచ్చేసరికి Reliance Industries and Walt Disney కలిసి పనిచేయబోతున్నాయి. ఈ రెండు రిలయన్స్ ఇండస్ట్రీ యొక్క మీడియా సంస్థ ఏంటంటే Viacom eighteen, Walt Disney యొక్క మీడియా సంస్థ ఏంటంటే స్టార్ ఇండియా. ఈ రెండు కలిసి పనిచేయడం వల్ల ఇండియాలోనే అతిపెద్ద మీడియా సంస్థగా అవతరించబోతున్నాయి. ఎలా అంటే స్టార్ ఇండియాకి సెవెంటీన్ ఛానల్స్ ఉన్నాయి, అంటే డెబ్బై. అట్లనే వయాకమ్ ఎయిటీన్కి థర్టీ ఎయిట్ ఛానల్స్ ఉన్నాయి. సో ఇవి రెండు కలిస్తే దగ్గర దగ్గర నూట ఇరవై ఛానల్స్ ఏర్పడతాయి. సో ఎంటర్టైన్మెంట్ రంగంలో అతిపెద్ద సంస్థగా అవతరించబోతున్నాయి ఇవి. ఈ రెండు కలిసి పనిచేసి మెర్జర్ అవ్వడం వల్ల దీనికి మెర్జర్ అవుతున్నాయి. దీనికి నేతృత్వం వహించేది మాత్రం రిలయన్స్ ఇండస్ట్రీసే. దీనికి చైర్పర్సన్గా ముఖేష్ అంబానీ వారి భార్య నీతు నీతు అంబానీ గారు ఉండబోతున్నారు. అండ్ వైస్ చైర్మన్గా వాల్ట్ డిస్నీ చైర్మన్ ఉదయ్ శంకర్ గారు ఉండబోతున్నారు. ఎప్పుడైతే జియో లాంచ్ అయ్యి టెలికాం రంగంలో ఏ ఏ మార్పులు చూసినామో అదేవిధంగా ఈ ఎంటర్టైన్మెంట్ రంగంలో కూడా మనము చాలా మార్పులు చూడబోతు చూడబోతున్నాం. ఆల్రెడీ చూసినాం కూడా. ఇంతకుముందు మనము వాల్ట్ డిస్నీ వాళ్ళ ఆన్లైన్ స్ట్రీమింగ్ యాప్లో క్రికెట్ సబ్స్క్రిప్షన్ తీసుకొని క్రికెట్ చూసేవాళ్ళం. ఎప్పుడైతే జియో వాళ్ళు జియో సినిమా అని ఆన్లైన్ స్ట్రీమింగ్ యాప్ ప్రొవైడ్ చేసి దాని నుంచి క్రికెట్ ఫ్రీగా చూడడం ఇచ్చారో అప్పుడు వాల్ట్ డిస్నీ కూడా హాట్స్టార్లో క్రికెట్ ఫ్రీగా చూడవచ్చు అనేది స్టార్ట్ చేసింది. సో ఈ విధంగా మనం చాలా మార్పులు చూడవచ్చు. వీళ్ళు ప్రేక్షకులకి తక్కువ తక్కువ రేటుకే సర్వీసులు ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఈ ఆ విధంగా వీళ్ళు అతిపెద్ద పెద్ద మార్కెట్ని క్రియేట్ చేసుకుంటారు. జియో ఇప్పుడు అతిపెద్ద మార్కెట్ అయిపోయింది టెలికాం రంగంలో. అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ రంగంలో కూడా వీళ్ళు అతిపెద్ద మార్కెట్గా అవతరించబోవచ్చు. రెండు న్యూస్ వచ్చేసరికి పేటీఎం సంబంధించింది. కే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కింద పనిచేసే ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ అనేది రిలే పేటీఎం వాళ్ళు ఫ్రాడ్ చేసినారనేది డిక్లేర్ చేసినారు. వాళ్ళు మనీ లాండరింగ్ పాల్పడినట్టు కన్ఫర్మ్ చేసినారనమాట. దానికి అలాగే వాళ్ళకి ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల ఫైన్ కూడా విధించినారు. ఈ సంస్థ ఫౌండర్ అయిన విజయశేఖర్ శర్మ ఈ ఒక పక్క ఇవన్నీ జరుగుతూ ఉంటే మరో పక్క అతను రాజీనామా చేశాడు అనమాట. ఇది రెండో న్యూస్. అండ్ మూడో న్యూస్ వచ్చేసరికి ఐఐటి మద్రాసు వాళ్ళు ఒక ఏఐ మోడల్ను రూపొందించినారు. సో స్కానింగ్ చేయకుండానే పిండం యొక్క వయసు చెప్పు చెప్తారనమాట వాళ్ళు. అట్లనే డెలివరీ డేట్ కూడా చెప్తారు, ఏ డేట్ డెలివరీ అవుతున్నారు అవుతున్నారని. సో ఇది మూడో న్యూస్. హెల్త్కు సంబంధించిన విషయానికి వస్తే మనం యాక్చువల్గా బయట పీచు మిఠాయిలు ఎర్ర కలర్లో అండ్ పింక్ కలర్లో మనకి కనబడుతూ ఉంటాయి, చూడడానికి అట్రాక్టివ్గా తినాలనిపించేలాగా. ఎక్కువ పిల్లలు తింటూ ఉంటారు, వీళ్ళు వీటిని తినిపిస్తూ ఉంటారు పిల్లలకి. సో వీటిలో ఆ కలర్ రావడానికి వాళ్ళు ఒక రసాయనం కలుపుతారనమాట. అదేంటంటే రోడమైన్ బి. ఈ ఈ రసాయనం అనేది క్యాన్సర్ రావడానికి కారణం అవుతుందని తమిళనాడు గవర్నమెంట్ ఈ పీచు మిఠాయిని తినడం బ్యాన్ చేసిందనమాట. దానికంటే ముందు పుదుచ్చేరి గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసింది. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు కూడా దీని నమూనాలను ల్యాబ్కు పంపించారు. వాళ్ళు కూడా ఫ్యూచర్లో బ్యాన్ చేయొచ్చు. సో మీరు మీ పిల్లలకు కానీ పెద్దోళ్ళు కానీ ఈ పీచు మిఠాయిని తినడం మానేయండి. ఇది ఒక హెల్త్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ విషయం అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Please like, share and subscribe.